Hello viewers, welcome to Telugu Prabha TV. అభిమానం అనేది హద్దుల్లో ఉన్నంత వరకే బాగుంటుంది తప్ప ఒకవేళ హద్దు మీరితే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా హీరోయిన్స్కి సంబంధించి షాపింగ్ మాల్స్ అలాగే సినిమా ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఈవెంట్స్కి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళే టైంలో అలాగే ఈవెంట్ నుంచి బయటకు వచ్చే టైంలో అభిమానుల తాకిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా హీరోయిన్స్కి సంబంధించి వాళ్ళు చూపించే అత్యుత్సాహం ఏదైతే ఉంటుందో చాలా అసభ్యకరంగా ఉంటుంది. ఆ ప్రవర్తన చెప్పడానికి కూడా మాటలు సరిపోవు. ఈ మధ్య రీసెంట్గా చాలా మంది స్టార్ హీరోయిన్స్ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక తాజాగా నిధి అగర్వాల్ కూడా అభిమానుల ముసుగుల్లో ఉన్న పోకిరీల వల్ల, వాళ్ళ వెకిలి చేష్టల వల్ల ఎంతో అసహనానికి గురైంది, తీవ్ర మనస్తాపానికి గురైందని చెప్పాలి. రాజాసాబ్ సినిమాకు సంబంధించి సెకండ్ సింగిల్ సహనా సహనా అంటూ ఏదైతే ఉందో ఆ సాంగ్ రిలీజ్ ఈవెంట్ జరిగింది హైదరాబాద్ లులు మాల్లో. దర్శకుడు, చిత్ర బృందం, అలాగే నిర్మాత, సంగీత దర్శకుడు, తర్వాత హీరోయిన్స్ రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ ఈ ఈవెంట్ లో పాల్గొన్నారు. సాంగ్ లాంచ్ ఈవెంట్ తర్వాత మాల్ నుంచి బయటకు వస్తున్న నిధి అగర్వాల్ మీద ఒక్కసారిగా ఫ్యాన్స్ వెళ్ళి మీద పడినట్టుగా ప్రవర్తించారు. ముఖ్యంగా తనని తాకరాని చోట తాకాలని, అలాగే తను ముట్టుకోవాలని, సెల్ఫీలు దిగాలని చెప్పేసి ఎంతో ట్రై చేశారు, అత్యుత్సాహం ప్రదర్శించారు. ఈ సమయంలో నిధి అగర్వాల్ ఎంతో అసహనానికి గురైంది. బాడీ గార్డ్స్ అందరూ తనని ఎంత సెక్యూరిటీగా కారెక్కించారో మనం ఇక్కడ దృశ్యాలు చూడొచ్చు. నిధి అగర్వాల్తో సెల్ఫీలు దిగాలని చెప్పేసి అభిమానం ముసుగులో ఉన్న పోకిరీలు చేసిన వెకిలి చేష్టలు ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తం మీదుగా చూడండి ఒకసారి ఇక్కడ కనుక గమనించినట్లయితే చూడండి ఎంతమంది గుమిగూడారో తన ముందు. అంటే తన మధ్యలో ఎంతమంది సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా తోసుకుంటూ ఒకరి మీద ఒకరు పడి నిధి అగర్వాల్ చాలా ఇబ్బంది పెట్టారు. ఎంతో అసహనానికి గురైంది. తన ఎక్స్ప్రెషన్ చూసినట్లయితే లోపల ఒక్కసారిగా కారులో కూర్చున్న తర్వాత చూడండి ఒక్కసారి తను కళ్ళు మూసుకొని అమ్మయ్య అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ముఖ్యంగా తను ఎంత ఇరిటేట్ అయిందో ఆ ఇరిటేషన్కి సంబంధించిన ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా క్లియర్గా తెలుస్తున్నాయి మనకి ఇక్కడ. సో ఇది అభిమానులే చేశారు, ఇది అభిమానం అని అనిపించుకోదు చెప్పాలంటే. ఇది దీనిని ఏ రకంగా అభిమానం అంటారు? ఒక హీరోయిన్ విషయంలో అలా ప్రవర్తించడానికి ఇది అభిమానం అంటారా అని చెప్పి సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ అవుతున్నాయి. అలాగే ఈ ప్రస్తుతం నిధి అగర్వాల్కి సంబంధించిన ఈ వీడియో ఏదైతే ఉందో నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ముఖ్యంగా నిధి అగర్వాల్ ఆ సమయంలో అనుభవించిన ఇబ్బంది, అసహనం ఏదైతే ఉందో బాగా అంటే చాలా చాలా రకాలుగా చాలా మంది దీన్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సింది నిర్వాహకుల బాధ్యత అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో ఈ రాజాసాబ్ ఈవెంట్ సంబంధించి ముఖ్యంగా నిధి అగర్వాల్ బయటకు వస్తున్న సమయంలో తన మీద జరిగినటువంటి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో నిర్వాహకులదే పూర్తి బాధ్యత అని చెప్పేసి కూడా అందరూ కామెంట్ చేస్తున్నారు. సో ఇలాంటి గ్రాండ్ ఈవెంట్స్ నిర్వహించినప్పుడు నిర్వాహకులే పూర్తి బాధ్యత వహించాలి, ఇది బాధ్యతారహితమనే చెప్పాలి. సో ఖచ్చితంగా సెలబ్రిటీస్ వచ్చినప్పుడు, ముఖ్యంగా హీరోయిన్స్ వచ్చినప్పుడు అభిమానులు ఎంతమంది అయితే ఉంటారో ఆ అభిమానం ముసుగులో ఆకతాయిలు, పోకిరీలు కూడా అంతేమంది ఉంటారు. గతంలో కూడా మనం చాలాసార్లు చూసాం. రష్మిక మందన్న, కీర్తి సురేష్ లాంటి స్టార్ హీరోయిన్స్ మీద కూడా కొంతమంది ఆకతాయిలు ఇలాగే చేతులు వేయడం లాంటి దృశ్యాలన్నీ మనం చూసాము. ఇప్పుడు తాజాగా నిధి అగర్వాల్కి సంబంధించి కూడా ఇలాంటి దృశ్యాలే మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో నిధి అగర్వాల్ సంబంధించిన వీడియో ఏదైతే ఉందో అది బాగా వైరల్ అవుతుంది. మొత్తం మీద అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆ అభిమానం కట్టలు తెంచుకునే స్థాయికి వెళ్లకుండా ఉండాలి. ముఖ్యంగా అది అభిమానుల పోకిరేలా అనేది కూడా నిర్వాహకులు గమనించుకోవాలి. ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి ముందస్తు జాగ్రత్తగా అన్ని పాటించాలి. ముఖ్యంగా ఇలాంటి గ్రాండ్ ఈవెంట్స్ నిర్వహించినప్పుడు నిర్వాహకులు ఎంతో కట్టుదిట్టమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలన్నట్టుగా సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంఘటన తర్వాత నిధి అగర్వాల్కే కాదు, చాలా మందికి ఇలాంటి ఇబ్బందులు చోటు చేసుకునే గతంలో కూడా అని చెప్పేసి ఇకపై ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా నిర్వాహకులు పూర్తి బాధ్యత వహించాలని కూడా సూచిస్తున్నారు. సో చూశారు కదండి, నిధి అగర్వాల్కి సంబంధించి విజువల్స్ ఏవైతే ఉన్నాయో తన మీద అభిమాన ముసుగులో ఉన్న పోకిరీలు చేసిన వెకిలి చేష్టలు ప్రస్తుతం ఇవి వైరల్ అవుతున్నాయి. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much. చూస్తూ ఉండండి Telugu Prabha టీవీ.